ना मूड बोतल कर पर मैम आंटी जी माय डैंग हा हा आ देर पे आई ने, ने हाँ। आ इसका नहीं बोलना इसका तेल बनो अ अदर है मेरा कल पापा तुम कर मुट चल इसका है हम्म मेरे को चना ना चाहिए 100 पीस हम्म कौन

తత్వాలు మంత్రాలు అంతా భేదంలో నాకు తెగల వల్ల అడి పరమేశ్వరుడు జనం భగవంతుడు ఒక రెండు నూరు రూపాయలు పాపకి చేద్దా అప్పుడు నాకు స్వామి నేను మాత్రం ఎంత నా శాస్త్రాలు తత్వాలు మంత్రాలు ఇప్పుడు నాకు బిల్లే ఉంటాయి ఇది ఇది అవుతాను కాదు నాకు మరి నాకు అక్కడ పాలు పాలు పుచ్చుకొని పాప